Hi friends, welcome to Rama Vlogs. Bhogipallu function అయితే మేము చేస్తున్నాము. డెకరేషన్ అయితే ఎలాగ చేస్తున్నామో చూడండి ఫ్రెండ్స్. చూసారా, అక్కడైతే పీట పెట్టాము మా మనవన్ని కూర్చొని పెట్టేదానికి. ఇక్కడ వినాయక స్వామి ఆరమేసాము. చూసారా వినాయకుడు. మేమైతే డెకరేషన్ చేస్తున్నాము చూడండి. అంత పూలతో డెకరేషన్ చేస్తూ ఉండేది. అంటే చిన్నపిల్లలకు దిష్టి ఉంటే పోతుందంట భోగి పళ్ళు వస్తే, అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు చేసుకుంటారు. మేమైతే మా మనవనికి భోగి పండ్ల కోసం ఎట్లా డెకరేషన్ చేస్తున్నామో చూడండి ఫ్రెండ్స్. మీ పిల్లలకు మీరు ఎలాగ చేశారో ఒకసారి చెప్పండి. మేమైతే పూలతో ఇలాగా అలంకరిస్తున్నాం అన్నమాట. చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎలాగా డెకరేషన్ చేసామో చూడండి ఒకసారి. నచ్చితే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, అంత చెండు మల్లె పూలు, కొంతమంది బంతి పూలు అంటారు, మేమైతే చెండు మల్లె పూలు అంటాము. రోజా పూలు, అంత ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తూ ఉండేది. చూసారా, చాలా ఓపికగా కూర్చొని చేస్తూ ఉండి చూడండి, మా పాప చేస్తూ ఉంది. చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పూలతో డెకరేషన్ చేస్తూ ఉంది మా పాప. నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఎలాగుంది మా మా ఇంట్లో డెకరేషను అని చెప్పేసి, మీరు ఎలాగ చేసుకున్నారో, మేము ఎలాగ చేసామో ప్లీజ్ అందరూ కూడా కామెంట్ చేయండి. చూసారా, బియ్యంతో ఎంత బాగా డెకరేషన్ చేసిందో చూడండి. ఒక పక్క అయిపోయింది, రెండో పక్క కూడా చేస్తూ ఉండేది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే తమలపాకు పెట్టి తమలపాకు పైన బంతి పూలు పెట్టినాము.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే పెద్ద దీపాలు రెండు పెట్టాము. చూడండి ఎంత బాగా బియ్యంతో డెకరేషన్ చేసి మళ్ళీ ఆ తర్వాత బియ్యం పైన ఆ రైస్ పైన వచ్చి మళ్ళా చెండు మల్లె పూలంతా తుంచి వేసిండేది. రేకులు రేకులుగా విడదీసేసి వేసినామన్నమాట. చూడండి, చూసారా? ఇక్కడైతే పసుపు కుంకుమ అత్యంతలు అన్నీ రెడీ చేసి పెట్టుకోండేది. ఇంకొక ప్లేట్లో అయితే చాక్లెట్లు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. చూసారా? మా బుజ్జి వినాయక స్వామి చూడండి కూర్చొని మనకల్లానే చూస్తూ ఉన్నాడు. చూసారా రెండు పక్కల ఎంత బాగా డెకరేషన్ అయిపోయిందో. ఫస్ట్ రైస్తో చేసింది, రైస్తో డెకరేషన్ అయిపోయినా వచ్చి ఫ్లవర్స్ అంతా కట్ చేసి పెట్టుకొని ఆ ఫ్లవర్స్తో డెకరేషన్ చేసింది చూడండి. దీపాలకు కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేసిండేది. చూసారా ఫ్రెండ్స్? ఈ డెకరేషన్ అంతా కూడా మా పాపే చేసింది. మీరు ఎలాగ చేసుకుంటారో చెప్పండి. చూడండి డెకరేషన్ అయితే ఆడికాడికి అయిపోవచ్చింది. చూసారా? అంటే ఫ్రెండ్స్ వీడియో ముందు వీడియో పెట్ట అంటే మనం డెకరేషన్ చేస్తూ ఉండే వీడియో కొంచెం వెనక్కి పెట్టేశాను. ఈ డెకరేషన్ అయిపోయింది, ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినాను. ప్రతి ఒక్కరు కూడా చూసి కామెంట్ చేయండి, మీ ఇంట్లో ఎట్లా చేసుకుంటున్నారు, మేము ఎలాగ చేసాము అని చెప్పేసి అందరూ కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు ఈ పండగ రోజు, భోగి పండగ రోజు రేగి పళ్ళుతో అత్యంతలు వేస్తే చాలా మంచిదంట. ఇంకా భోగి పండ్లతో ఈ రేగి పండ్లతో అంతా దిష్టి తీస్తాం కదా, దిష్టి సంవత్సరంలో ఉన్న దిష్టి అంతా కూడా ఆ భోగి పండ్లతో పోతుందంట. చాలా మంచిదంట చిన్నపిల్లలు కూడా చేస్తే. మీ అందరూ ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. మేమైతే మా మనవన్ని కూర్చొని పెట్టింది అదంతా అయితే తీయలేదు ఫ్రెండ్స్. డెకరేషను గుర్తుగా ఉంటుంది కదా యూట్యూబ్లో పెట్టుకుంటే అని చెప్పేసి తీసినామన్నమాట.
చూడండి, ఈ ఇయర్ ఎట్లా చేసుకున్నాము, నెక్స్ట్ ఇయర్ ఎట్లా చేస్తాము, మన గుర్తింపు కోసం అని చెప్పేసి వీడియో తీసుకున్నాము, పెడతాము. చూడండి, మా పాప అయితే రైస్తో డెకరేషన్ చేస్తుంది. మామూలుగా ఈ ఇదైతే ఇప్పుడు డెకరేషన్ చేసేదైతే స్టార్టింగ్లో పెట్టిండలేమో, నాకు తెలియక ఫస్ట్లో డెకరేషన్ అయిపోయింది పెట్టినాను, ఆ తర్వాత చేసేది పెట్టినాను అనమాట. ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దండి. ఎలాగుందో వీడియో అందరూ కూడా చెప్పండి. చూడండి, మా పాప అయితే ఎట్లా ఎంత బాగా చేస్తుందో. మాకైతే చాలా బాగా నచ్చింది డెకరేషను. చూడండి ఫ్రెండ్స్, రైస్తో ఎంత ఓపికగా కూర్చొని చేస్తూ ఉంది. చూసారా, పూ పువ్వులతో అయితే డెకరేషన్ పీట దగ్గర అయితే అయిపోయింది. ఇప్పుడు రైస్తో డెకరేషన్ చేస్తూ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఎలాగ చేస్తుందో మా పాప, ఎంత ఓపికగా కూర్చొని చూస్తుందో. కానీ ఎవరు ఏమనుకోవద్దండి, అక్కడ కాళ్ళు కనిపిస్తున్నాయని చెప్పేసి కూర్చొని డెకరేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒక సైడ్కి పెట్టుకునింది. కట్ చేయొచ్చు, నాకు కట్ చేసి తెలియక అలాగే పెట్టేస్తాను. ఎవరు కూడా ఏమనుకోవద్దండి, సరేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మారు కూర్చొని చేస్తుంది కాబట్టి కాళ్ళు చాపుకోకూడదు, అందుకని కొంచెం ఒక సైడ్లో కనిపిస్తున్నాయి కాళ్ళు, ఎవరేమనుకోవద్దండి. మన పూల డెకరేషన్ అయితే ఇటు వచ్చింది. ఇప్పుడైతే ఆ పూలన్నీ రేకులు రేకులు తీసుకొని బంతి పూలు చూడండి, ఆ రైస్ పైన ఆ రైస్ ఎట్లా డెకరేషన్ చేసిందో అదే మార్చేస్తుంది. ఈ పూలన్నీ వాటిపైన వేస్తుంది, ఫ్లవర్స్ అంతా కట్ చేసి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా డెకరేషన్ చేస్తా ఉండదన్నమాట. మాకైతే యూట్యూబ్లో ఎందుకు పెట్టాలనుకున్నానంటే గుర్తుంటుంది, ఈ ఇయర్ ఎలాగ చేసుకున్నాము, నెక్స్ట్ ఇయర్ ఎలాగ చేసుకుందాము అని చెప్పేసి. అందుకనేసి మేము వీడియో తీసి యూట్యూబ్లో పెడుతున్నాను. ఎవరికీ తెలియదు మేమే చేసాము అని చెప్పేదానికైతే కాదు. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు భోగిపళ్ళు అయితే పోస్తారు, సరేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్స్ ఎంత బాగా ప్లేట్లే కట్ చేసి పెట్టుకొని ఎంత ఓపికగా కూర్చొని నా కూతురు అయితే ఎంత బాగా డెకరేషన్ చేస్తుందో చూడండి. చూసారా, రైస్ పైన ఎంత బాగా వేసిందో.
మాకు గుర్తుంటుంది ప బాబుకి ఇన్నేళ్ళప్పుడు ఇట్లా చేసాము అని చెప్పేసి డెకరేషన్లో అంతాను ఫంక్షను, అందుకని చెప్పి వీడియో తీసినాము. మా మనవడిని కూడా చూపాము మేము, ఎందుకంటే చిన్న అబ్బాయి కదా, దిష్టి తగులుతుందని చెప్పేసి. చూసారా, మన డెకరేషన్ అయితే ఆడికాడికి అయిపోవచ్చింది ఫ్రెండ్స్. నాకైతే ఈడ పిల్లలు మాట్లాడుతాను, పిల్లల సౌండ్ వస్తుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎన్నిసార్లు స్టాప్ చేస్తానో ఏమో. చూసారా, రెండు పక్కల కూడా డెకరేషన్ అయిపోయింది. వీడియో లాస్ట్లో నా మనవడు అట్లా తిరుగుతాడంతే కొంతసేపు. చూసారా, మా బాబు ఊరికే అట్లా పీట పైన పీట దగ్గరికి వచ్చి కూర్చుంటాడనమాట. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ డెకరేషన్ ఇది. చూసారా, డెకరేషన్ అంతా కూడా అయిపోయింది, అయిపోవచ్చింది చూడండి. అందరూ కూడా డెకరేషన్ చూసి ఎలాగా మేము చేసాము అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మా బుజ్జి వినాయకుని స్వామి అయితే కూర్చో ఉన్నాడు. మా డెకరేషన్ ఎట్లా చేసినాము అని చెప్పేసి నా యూట్యూబ్ ఫ్యామిలీకి చూపు చూడండి అని చెప్పేసి వీడియో తీసి ఏదో నాకు తెలిసినట్లు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతాను ఫ్రెండ్స్. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూడు, టింగ్ మన వస్తాడు నా బుజ్జి కన్నా, నా మనోడు వస్తాడు. చూసారా, మన డెకరేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో డెకరేషన్ చెప్పండి ఒకసారి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తాడు వస్తాడు నా మనవడు, వచ్చి ఆ పీట మీద కూర్చుంటాడు. మేము భోగి పళ్ళు వేసేది అదంతా అయితే తీయలేదు వీడియో. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, అందరూ ఎలా ఉందో వీడియో చెప్పండి. ఇప్పుడైతే నా మనవడు వస్తాడు చూడండి, మా బాబు వస్తాడు. అద్దో వచ్చేసినాడు నా బుజ్జి కన్నలు. చూసారా, ఈ రోజు వీడియో ఇది ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. ఆడుండేదైతే మా బాబు, ఒక పక్క రేగు పండ్లు, ఒక పక్క అత్యంతలు అంతా.